నమస్తే అండి నమస్కారం మీ పేరు భూపతిరావుండి భూపతి నేను ఎక్కడ ఉన్నారు మీరు ఎవర్మీది మీది కార్ ఇంకా అయితే కర్ణాటకలో రేవణుర్ క్యాంప్లో ఉన్నాను సమాద్కొచ్చే అవకాశం చేస్తారు అవకాశం చేస్తాను ఆ కర్ణాటకలో ఏ జిల్లా ఇది ఇది యాన్ను అది గల్బగ్ జిల్లా జేరి జిల్లా ఆ రేవణుర్లో పని చేస్తాను జే కౌల్ పక్కన రేవణుర్లో పని చేస్తున్నా పత్తి ఇది సూపర్ బీట్ బండి వేసాము కింద బాగా పగిలింది పైన ఏడెనిమిది కాయలు తల మీద వస్తున్నాయి ఇప్పుడు అంటే కింద కూడా మీకు ఎన్ని కాయలు వచ్చాయి కింద పగిలినాయి ఒక చెట్టు దరిన దరి చెట్టుకేమో యాభై అరవై కాయలు ఉండి లోపల నలభై ఐదు యాభై ఒక్క కాయలు అంటే పైన స్టెప్ కూడా మళ్ళీ ఏడు ఎనిమిది తొమ్మిది అట్టలో మగ్గులు ఉండయి ఒకసారి నీళ్ళు పెట్టి రెండు బీడిగోలు తీసి సరి చేస్తాం అంటే మీరు చెప్పేది ఏంటంటే కింద కూడా ఆరు నుంచి ఏడు కాయలు వచ్చే పైన కూడా మళ్ళీ కాయలు రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది అది వేల కొమ్మ ఇది కొమ్మ ఈ కొమ్మ ఒకటి రెండు అది లెక్కండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది కాయలు ఉన్నాయి కింద కూడా దానికి ఎడెనిమి కాయలు ఎనిమిది కాయలు ఉన్నాయి ఒక కొమ్మకి ఏడెనిమిది కాయలు ఉన్నాయి ఇప్పుడు మొత్తం ఒక చెట్టుకి ఎందుకు కొమ్మలు ఉన్నాయి అలాంటి అలాంటి ఒక కొమ్మకి ఎనిమిది కాయలు అంటే పది చెట్లు ఉన్నాయి అనుకో పది ఉంటే పదిహేను ఎనభై కాయలు ఉన్నాయి మీకు ఒక చెట్టుకి ఎనభై కాయలు ఉన్నాయి ఈ చొప్పున మీకు ఎంత దిగుబడి వస్తుందని అనుకుంటున్నాది ఎకరా మీకు పదిహేను కంటే అలా దాకా రావచ్చు ఇప్పుడున్న పత్తి తీస్తే మీకు పదిహేను క్వింటాలు వస్తుంది తర్వాత మరి మళ్ళీ ఉంచుతారా తీసేస్తారా మళ్ళీ ఉంచి నీళ్లు పెట్టి మళ్ళీ సాగు చేస్తాం చేస్తారా ఒక దాకా నీళ్లు వస్తాయి మార్చుతా మళ్ళీ సాగు చేస్తాం అంటే మొత్తం ఎన్ని కింటాలు తీస్తారు మీరు ఎకరానికి ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు దాకా రావచ్చు ఇరవై ఐదు కింటాలు సూపర్ బండిలో ఎకరానికి తీస్తావు ఇప్పుడు మన మీ దగ్గర ఇప్పుడు మిమ్మల్ని చూసి ఇక్కడ లోకల్ కర్ణాటక ఫార్మర్స్ కూడా ఇలానే చేస్తారు ఇలానే చేయాలి మళ్ళీ ఇంకోసారి మీ పత్తి విత్తనాలు తీసుకొని మంచి పేరు తీసుకొని రావాలని అందరూ చెప్తున్నారు అందరు చెప్తున్నారు అంటే నీకు నమ్మకం ఉంది అది ఇంట్లో ఇరవై ఐదు కింటాలు వస్తుంది నమ్మకం ఉంది కాబట్టి చెబుతుంది ఇప్పుడు ఉన్న పత్తి పదిహేను కింటలు ఖచ్చితంగా వస్తుంది నాకు కనబడుతుంది ఇప్పుడు ఉన్న పత్తి అవుతుందని అంచనా వేసుకున్నాను టోటల్ ఇరవై ఫస్ట్ బీడ్ ఆతుంది పై దాకా అయితే ఆతుంది రెండో బీడ్ తీసామంటే అయితే దాన్ని మళ్ళీ ఇంకోసారి వ్యవసాయం చేస్తే నీళ్ళు నీళ్లు అండి నీళ్ళు పెడితే కావాలేదండి నీళ్ళ దోమ మందు పురుగు మందులు వేస్తే నేను సరిపోతుందండి నీళ్ళ మందులు వేసి ఇప్పుడు నీళ్ళు పెట్టి నేను ఏడు మూడు రౌండ్ల నీళ్ళ మందు కొడతానండి నీళ్ళ మంది అంటే కాయలకు ఇంత కాయ ఉంటుంది కదా కాయ పురుగు ఇంతలో ఇంత మొగ్గ కాయ కొట్టి కదా చూడండి అది రాకుండా ఈ కాయ ఒలిసి దాంట్లోనే పురుగు ఉంటుంది కదా ఆ పురుగు రాకుండా ఎర్ర పేను ఆ ఎర్ర పురుగు రాకుండా ముందే నీళ్ళు పెట్టగంటే మందు కొడుతుంది మందు కొట్టి ఇరవై కింటా దిగుబడి వెరీ గుడ్ సరే మరి మీరు అంటే మీరు ఆంధ్రా నుంచి ఇక్కడ ఇక్కడికొచ్చి వ్యవసాయం చేస్తున్నారు కదా ఇదే పద్ధతి ఇక్కడ లోకల్ రైతులు కూడా చెప్పండి కదా మంచిగా అంటే సూపర్ బండిలోనే మీకు సాధ్యం ఇరవై ఐదు కింటాల్ తీయాలంటే ఎందుకంటే అండి తర్వాత మీరు నీళ్లు పెట్టినా గానీ కొన్ని రకాలు రావు కొన్ని నీళ్లు పెడితే కాయలు ఇంత కాయలు ఎరవై వచ్చిందంటే పత్తి అవదు పాడైపోయింది పాడైపోయింది ముందు జాగ్రత్త కోసం నెల మందులు వేసుకోవాలి రెండు మూడు డబ్బులు నిర్మలు చేసుకుంటే సరిపోదు అనేది తక్కువ వస్తుంది అంటే మీరు తర్వాత గుడ్డు కాయ పగిలిన దాంట్లో వేరే విత్తనంలో అయితే వచ్చింది ఇందులో అయితే పచ్చికాయ పగలు తీసినప్పుడు చూసి లోపల తీస్తే అందులో ఏం లేదు కాయ క్వాలిటీ బాగుంది లోపల గుడ్డి పత్తి ఉండదు కనపడింది కనపడుతుంది ఇందులో అయితే పచ్చికాయలు తీసేసాము ఇందులో అయితే అందుకే దీనికి మళ్ళీ మొత్తం పగిలిన తర్వాత తీసి ఇంకోసారి సాగు చేసి నీళ్లు పెట్టి రెండు మూడు కట్టలు కాడికి బలాన్ని చల్లి రెండు మూడు సార్లు నీళ్ల ముందు కాయ కాయపురుగు మందు సరిపోతుంది వెరీ గుడ్ అంటే దాకా మంచి వాటర్ వస్తుంది కదండి సరిపోతుంది ఈసారి నీళ్లు బాగున్నాయి కాబట్టి మీరు నీళ్లు పెట్టి ఇంత ముందు అంటే పోయిన సంవత్సరం టయానికి వాన పడక వాన పడక దిగుబడి రావాలి ఈసారి ఈజీగా వస్తుంది అది కాక తోట ముందాడి లేదు వెనక సిక్కు పడింది కొద్దిగా వెనక్కి జూలై టైం పడింది సరైన లో వాన పడలేదు టాప్ సెట్ అవ్వలేదు వెనకైతే అవ్వాలన్నా ఇన్ని నీళ్ళకి వచ్చి ఇబ్బంది పడేది వెరీ గుడ్ మీరు బాగా చేశారు మొత్తం పది పది ఎకరాలు వేసారు పది ఎకరాలు వేసాను ఇది పది ఎకరాలు మీకు మినిమం నూట యాభై క్వింటాల్ అవుతది నేను ఎక్స్పెక్ట్ చేశాను నూట యాభై అవుతుందని ఇంకోసారి ఇది బలం చెల్లి నీళ్లు పది కింటాలు తీయాలని ఎకరానికి అట్ట కాదన్న రెండు అన్న వస్తుందని ఆశ్ రెండు మూడు అన్న అవుతుందని ఆశ పైన ఉన్న కాయలు గోడ పగిలితే కూడా మీకు మినిమం ఐదు కింటాలు ఆ అది పైన చెట్టు ఉంది కదా గోడ అది కూడా అది నిలబ రాలిపోకుండా నిలబడింది అంటే ఈజీగా ఇదంతా చెట్టు అయిందంటే ఈజీగా వస్తుంది పై దాకా ఉందండి సరే మొత్తం ఇలానే ఉంది బ్రహ్మ ఇలానే చూడండి లోపలికి కూడా వెళ్తే అతనే ఉంటుంది ఆల్రెడీ పత్తి పగిలిందండి ఇది మనుషుల ధర కాదు లేకపోతే ఒకేసారి మొత్తం పగిలినాక ఇద్దామని ఆలోచిస్తున్నాను జనం వస్తే తీస్తాను లేకపోతే అలా చెట్టు అయిపోయిన తర్వాత నీళ్ళమంది స్ప్రే చేస్తారు రెండు మూడు సార్లు స్ప్రే చేసిన తర్వాత ఒకేసారి మొదలు పెడదాం కింద పడింది మళ్ళీ వాటర్ పెడితే పాడైపోద్ది తీద్దామని ఆలోచన తీయాలి మీరు తీసిన తర్వాత ఒకసారి తీసారు అనుకోండి పైన కాయ కూడా మంచి సైజ్ వస్తుంది పత్తి తీయాలి మీరు ఇప్పుడు పక్కవానికి వచ్చింది కాబట్టి కొంచెం వాటర్ పెట్టి వాటర్ పెట్టాను ఇది వాటర్ పెట్టి అది కూలర్ చూసి తీసి తర్వాత సాగు చేసి మళ్ళీ సారి ట్రై చేస్తుంది వస్తుంది మీకు పత్తి తీసిన తర్వాత కూడా